హాయ్ ఫ్రెండ్స్, పాలమూరు పల్లె జానపదం జల్లుమంది యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. కొత్త గాయని గాయకులకు అక్షయ రికార్డింగ్ స్టూడియో కొల్లాపూర్లో మంచి అవకాశాన్ని కల్పిస్తూ మీ బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని నిర్ణయించుకుంది. ఎవరైనా పాటలు పాడే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్న నంబర్లకి సంప్రదించి మీ పల్లె పాటలు పాడుకోవడానికి ఇదొక గొప్ప అవకాశంగా మీరు సద్వినియోగం చేసుకోగలరని మనవి. నమస్కారం. చుట్టు చుక్కలు ఉన్నాయంటూ చూసి నువ్వు మురిసిపోకే ఓ సందమామ, నీ సిట్ట శివరి దారిలో నా నీడ కూడా తోడు రాదే నా సందమామ. నీవు నీవని పట్టుతోటి నీకు నువ్వే దూరంగా ఓ సందమామ, నువ్వు పుట్టక ముందే ఉంది నువ్వు పోయిన ఉంటది లోకం నా సందమామ. నా మంచం మీది తిండును చూడు మడులు గట్టిన కన్నీళ్ళు, నా కంచంలోన మెతుకుల నడుగు గొంతే దాటని వైనాలు, నా మాటే వినని గుండెను అడుగు నువ్వు చేసిన గాయాలు, నే కాటికి వెళ్ళే దారిలోనైనా కలిసి పోవే ఓసారి, నన్ను చూసి పోక్కడసారి. వంచన తెలువదే నాకు ముంచుడు తెలువదే, ప్రేమ పంచుడు తప్ప కొంచెమైన మోసగించుడు తెలువదే. వంచన తెలువదే నాకు ముంచుడు తెలువదే, ప్రేమ పంచుడు తప్ప కొంచెమైన మోసగించుడు తెలువదే. ఇంకా నలుగురు మా ఛానల్కి వచ్చి పాటలు పాడేటట్టుగా ఇన్స్పైర్ చేసే సాంగ్స్ పాడుతుంది రావాలని అనుకుంటున్నా.
అన్న ఉంటే అందరు వస్తారు, నేనని కాదు. రామన్న ఇచ్చేటువంటి అవకాశాన్ని బట్టి సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరు ముందడుగు వేస్తారు. ఇంకోటి ఈ సొసైటీలో ఏంటంటే చాలా మంది కళ ఉన్నప్పటికీ కూడా అన్నలాగా అవకాశం కల్పించే అవకాశం కల్పించలేక లేకపోవడం వల్ల చాలా మంది అక్కడనే ఉంటున్నారు అన్నమాట. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమ, కులము మతముల మరచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా, సామ్యవా బాబా అంబేద్కరా మన భారత భాస్కరా, మీరే లేకుంటే మేమేమైపోతుంటిము, అయ్యా మీరే రాకుంటే మేమెట్ల బ్రతుకుతుంటిము.
ఈరోజు పాలమూరు పల్లె జానపదం జల్లుమంది యూట్యూబ్ ఛానల్కి ఒక కొత్త కళాకారుడు వచ్చారు. అన్న ఎక్కడి నుంచి వచ్చిండు, మరి ఏమేం పాటలు పాడతాడో తెలుసుకుందాం. అన్న నమస్కారం.
అమ్మా నమస్తే రా.
చెప్పండి అన్న, ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
నాది అచ్చంపేటరా, అమ్రాబాద్ మండల్.
అక్కడి నుంచే వచ్చి ఉంటే నేను అన్న రామన్న వాట్సాప్లో ఒకటి వీడియో సెండ్ చేసిండు. దాన్ని బట్టి నేను ఆ నెంబర్ కాంటాక్ట్ అయ్యి అన్న ఉండి, తమ్ముడు రా స్టూడియోకి అయితే ఒకసారి చూద్దాం, ఆలోచన చేద్దాం, నువ్వైతే ఫస్ట్ స్టూడియోకి రా అని చెప్పడం వల్ల చూద్దాం అన్నను కలుద్దామనే ఉద్దేశంతో నేను అన్న కోసం వచ్చింది.
మంచిదేనా? ఇంకా మీరు అంటే ఎలాంటి పాటలు పాడాలనుకుంటున్నారు? యూట్యూబ్ ఛానల్ వల్ల మనకి మన ఏమన్నా యువతకి ఏమన్నా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా?
సాధ్యమైనంత వరకు ఇంతకుముందు రామన్న పాడినటువంటి పాటలు నేను కొంతవరకు వినుంటి. అట్ the same time నేను ఎక్కువగా సొసైటీ ఓరియంటెడ్ సాంగ్స్, ఒక మెసేజ్ ఓరియంటెడ్ సాంగ్స్, ఇంకోటి జానపద గేయాలు కావచ్చు, లేకుంటే ఇంకొకటి ఈ సమాజం లోపల రిలేషన్షిప్స్ ఏ విధంగా ఉన్నాయి వాటిపైన, ఇంకోటి లవ్ సాంగ్స్ కావచ్చు, వీటిపైన నేను కొంచెము చిన్నప్పటి నుంచి పాడడం అలవాటు. అదే విధంగా నేను ఇప్పుడు కంటిన్యూ చేయనిక ఒకసారి అట్లా వచ్చినాను. ఫస్ట్ టైం వచ్చినప్పుడు అన్న దగ్గరికి.
తప్పకుండానా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు మంచి అవకాశాన్ని కల్పిస్తాం. మీకు వచ్చిన మంచి మంచి సాంగ్స్ పాడించి ఇంకా మీ వల్ల బాగా ఇన్స్పైర్ అయ్యి ఇంకా నలుగురు మా ఛానల్కి వచ్చి పాటలు పాడేటట్టుగా ఇన్స్పైర్ చేసే సాంగ్స్ ఉండాలి మీవి.
అన్న ఉంటే అందరు వస్తారు, నేనని కాదు.
రావాలని అనుకుంటున్నా.
రామన్న ఇచ్చేటువంటి అవకాశాన్ని బట్టి సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరు ముందడుగు వేస్తారు. ఇంకోటి ఈ సొసైటీలో ఏంటంటే చాలామంది కళ ఉన్నప్పటికీ కూడా అన్నలాగా అవకాశం కల్పించే అవకాశం కల్పించలేక లేకపోవడం వల్ల చాలామంది అక్కడనే ఉంటున్నారు అన్నమాట. సో వాస్తవంగా అంటే నేను బాబాసాహెబ్ అంబేద్కర్ సాంగ్స్ కానీ, బుద్ధిస్ట్ సాంగ్స్ కానీ, లేదంటే జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే సాంగ్స్ కానీ కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తుంటా. దానికోసం మీరు అన్నారు కాబట్టి ఒకటి జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే సంబంధించిన సాంగ్.
ఫ్రీడమ్ ఫైటర్స్ పాడండి అన్న సాంగ్స్.
సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమ, కులము మతముల మరచి బడుగులనొకటి చేసిన బౌద్ధమా. సమత మమతలు పంచి జనుల కోరిన గౌతమ, కులము మతముల మరచి బడుగులనొకటి చేసిన బౌద్ధమా. సామ్యవాదపు కలలు గన్న సమ సమాజపు నేత్రమా, మనుషులందరూ ఒక్కటేనని చాటినావో మహాత్మా. జ్యోతిబా పూలే జోహారు జోహారు, మా జాతికే వెలుగు దీపమైనారు, మా బడుగులకు మీరు బాపువైనారు. అంటే
అన్న సావిత్రిబాయి పూలే గురించి చాలా అద్భుతంగా పాట పాడారు కదా, మీరేం చేస్తుంటారు? మీ వృత్తి ఏంటి?
నేను నా వృత్తి టీచర్, నేను ప్రభుత్వ ఉపాధ్యాయుని. కానీ దురదృష్టం ఏంటంటే ఎక్కువ ప్రజలు ప్రైవేట్ స్కూల్స్కి ఎక్కువ మొగ్గు చూపుతున్నారు, గవర్నమెంట్ స్కూల్స్ తక్కువ వస్తున్నారు. సో ఈ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలని మోటివేషన్ చేయాలి, గవర్నమెంట్ స్కూల్స్ పంపించాలని చెప్పేసి. దాంతోపాటు ఎక్కువ మందికి ఉద్యోగాలు దొరుకుతుంటాయి. దానికి సంబంధించి ఒక ఉపాధ్యాయుడు ఏ విధంగా ఉంటాడు అనేది ఒక చిన్న పాట ద్వారా నేను చెప్తాను.
పాడండి.
తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు బీద భేదం లేమని ఉపాధ్యాయులారా, రాజు భేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగదనుల్లారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. ఐదేళ్ల వయసులోన పలక బలపముతో మొదలు పయనం, అంచెలంచెలుగా మేమెదుగుతుంటే మురిపెను మీ హృదయం. ఆటపాటల్లో వండగుంటూ మము ప్రోత్సహిస్తుంటారు, అందల మెత్తుకు మేమెళ్లుతుంటే సాగి పొమ్మంటారు. ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, కృషి ఉంటే మీరు ఋషులవుతారని నమ్మకం నూరి పోస్తారు. తెలివి నీ సహనం నీ త్యాగం నీ సాహసం లేకుంటే మేము ఏనాడు బుగ్గైపోతుంటిమో, ఈ భరత భూమిలోని మసి బుగ్గైపోతుంటిమో. ఏమిస్తే తీరునయ్యా నీ రుణము, మేము ఏం చేస్తే తీరునయ్యా నీ రుణము. నీ బొమ్మ పెడితే తీరునా, నీకు దండలేస్తే తీరునా, నీ జెండాలు ఎగరేస్తే తీరునా. మీరు రాసిన రాజ్యాంగం అనుసరించి ఆ పార్లమెంటు నుండి పంచాయతీ ఆఫీసు దాకా కుర్చీల కూసుంటే తీరునా. బాబా అంబేద్కర మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో. అయ్యా మీరే రాకుంటే మేమిట్లా బ్రతుకుతుంటిమో. భీమబాయి కడుపున మీరు పుట్టకపోయుంటే, మీ తండ్రి రామ్జీ నిన్ను బడికి పంపకుంటే, బడి నిన్ను వెలివేసిందని కృంగిపోయి ఉంటే, ఆధిపత్య కులాలకు లొంగిపోయి ఉంటే, ఇట్లా
సావిత్రిబాయి పూలే గురించి అండ్ ఉపాధ్యాయుల గురించి గురించి చాలా అద్భుతమైన గాన శైలి మీలో చూసాను నేను. ఇంకా భవిష్యత్తులో ఎట్లాంటి
కూడా ఈ సమాజంలో రిలేషన్షిప్స్ అనేటివి మొత్తము, నైతిక విలువలు అనేటివి మొత్తము మంటగలిసిపోతున్నాయి.
అదే నశిస్తున్నాయి కదా.
అవును, నిజంగా కూడా అది. దానికి సంబంధించి మీరు అన్నారు కాబట్టి రిలేషన్షిప్స్, ఆ బంధాలు ఏ విధంగా ఉన్నాయి, ఆ రిలేషన్షిప్స్ ఎట్లా కొలాప్స్ అవుతున్నాయి అనేది ఒక నేను ఒక చిన్న చరణంలో చూపిస్తాను మీకు. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి, జంతువై జగములో బ్రతుకుతుండు. కోరికల కోరలే చాచుతుండు మనిషి, రాక్షస రాజ్యాన్ని ఏలనుండు. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి, జంతువై జగములో బ్రతుకుతుండు. వయసు వశము తప్పి మనసుకే మసి పట్టి యువతరం చెడుదారి పడుతున్నదు. క్షణకాల సుఖమును పొందగోరి అయ్యో పసి మొగ్గలా ఉసురు తీస్తున్నారు. తుమ్మ ముల్లమ్మ పొత్తిల్లురా అయ్యో చెత్త కుప్పలు అయిన వాళ్ళురా. దిక్కులేని చావు చస్తుండ్రు పిల్లలు, కుక్కలకు ఆహారమవుతున్నారు. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి, జంతువై జగములో బ్రతుకుతుండు. దీని గురించే ఆడబిడ్డలు పుడితే కీడని నమ్మేటి పాడు దినములు తాండవిస్తున్నాయో.
సూపర్ సూపర్ అన్న.
బుడ్డోడని బిడ్డను బండకు కొడితే పసిగుండె పగిలి నెత్తురు చిమ్మెను. ఆడ జన్మెత్తుటే పాపమా, అది ఆ బిడ్డ పాలిట శాపమా. క్రూర జంతువులైన కంట తడి పెట్టేల పాల బుగ్గలు చిదిమి వేస్తున్నారు. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి, జంతువై జగములో బ్రతుకుతుండు. అంటే నిజంగా చూడు, ఈ సమాజంలో ఒక మనిషి జంతువులాగా బతుకుతున్నాడు. తల్లికి బిడ్డకు అమ్మకు నాన్నకు ఏం సంబంధం లేకుండా ఎంతో మంది ఈ వయసులో ఉన్నటువంటి పోరగాళ్ళు కూడా పూర్తిగా మత్తుకు బానిసయ్యి ఏం చేస్తున్నామో తెలియక చదువును పక్కగా పెట్టి వాళ్ళ కుటుంబాన్ని కూడా పక్కకు పెట్టి తప్పు.
అన్న, చిన్నపిల్లల మీద జరుగుతున్న దాడుల గురించి చాలా చక్కగా చాలా చక్కగా పాటలు పాడారు. మీరు పాడిన పాట వల్ల నా హృదయం బాగా కలిచివేసింది. ఇంకా మన సమాజంలో జరుగుతున్న కుల వ్యవస్థ సంఘర్షణల దాని మీద ఏమన్నా సాంగ్స్ ఏమన్నా పాడతారా?
ఆ ఈ క్యాస్టిజం అనేది చాలా పెద్ద భూతం అది. నిజంగా ఈ పాట ద్వారా అయితే ఎవరైతే క్యాస్ట్తోన హై లో అని ఫీల్ అవుతున్నారో వాళ్ళ కళ్ళు తెరుచుకుంటే నేను ఫీల్ అవుతున్నా. ఒక రెండు చరణాలు వినిపిస్తాను మీకు నిజంగానే కులం గురించి.
తప్పకుండా.
ఏ కులమని నన్ను వివరమడిగితే ఏమని చెప్పెదరురన్నా, ఏ కులమని నన్ను వివరమడిగితే ఏమని చెప్పెదరురన్నా, కండలు కరిగే కష్ట జీవులకి కులమెక్కడిదిరమాయన్నా, కండలు కరిగే కష్ట జీవులకి కులమెక్కడిదిరమాయన్నా, ఏ కులమని నన్ను వివరమడిగితే ఏమని చెప్పెదరోరన్నా. పుటకు మోపెడు గడ్డిని కోసి కుర్తిని పోసి పాలను పింతే, పుటకు మోపెడు గడ్డిని కోసి కుర్తిని పోసి పాలను పింతే, నల్లని బర్రె కులమేదన్నా తెల్లని పాల కులమేదన్నా, నల్లని బర్రె కులమేదన్నా తెల్లని పాల కులమేదన్నా, ఏ కులమని నన్ను వివరమడిగితే ఏమని చెప్పెదరోరన్నా, ఏ కులమని నన్ను వివరమడిగితే ఏమని చెప్పెదరోరన్నా. పలుగు పారా చేత బట్టి మంచి నీళ్ళ బాయిని తీస్తే, పలుగు పారా చేత పట్టి మంచి నీళ్ళ బాయిని తీస్తే, బాయిల ఊట కులమేదన్నా కరిన చెమట కులమేదన్నా, బాయిల ఊట కులమేదన్నా కరిన చెమట కులమేదన్నా, ఏ కులమని నన్ను వివరమడిగితే ఏమని చెప్పెదరోరన్నా. కొంచెం గడ్డి వేస్తాం, బర్రె పాలు వింతాం, పాలు తెల్లగా ఉంటాయి. బర్రె కులం ఏంది, పాల కులం ఏంది?
పాలకులమైంది
కష్టపడతావు, నువ్వు కష్టపడతావు, నేను కష్టపడతా, నువ్వు మన్ను తీస్తావు, నేను మన్ను తీస్తా. తీర్చాలక అందులో వాటర్ పడినాయి, అందరు తాగుతున్నారు. మరి నీ కులం ఏంది, నా కులం ఏంది? తాగేటప్పుడు ఆలోచన చేస్తాడా?
చేయడు. చాలా అద్భుతంగా పాడారు. కుల వ్యవస్థ గురించి అంటే అంటరానితనం గురించి, నీదేముంది నాదేముంది అందరు సమానమే అన్న దృష్టితో చాలా అద్భుతంగా సాంగ్ పాడారు. నాకు విప్లవ గీతాలంటే చాలా ఇష్టం అన్న.
ఓకే.
మరి నా కోసం ఒక మంచి ఊపున్న విప్లవ గీతం పాడండి.
కొడుకా నా ముద్దు కొడుకా, కొడుకా ఓ సిన్ని కొడుకా, ఎక్కడా పోతివిరా నేను కదా నైతినిరా, ఎక్కడా పోతివిరా నేనొక్కదాన్నైతినిరా, కడుపారా కన్నా నీ కన్న తల్లినిరా, కళ్ళారా చూద్దామని నేను కలలెన్నో కన్నరా, నల్లని కాకమ్మతో సల్లంగా కబురంప, కనబడ్డోళ్ళను అడిగినా కనరావాయ కొడుకా,
నీ కన్న తల్లినిరా కంటరా చూద్దామని నేను కన్నెన్నో కన్నరా, నల్లని కాకమ్మతో చల్లంగా కొడుకా.
కనబడ్డోళ్ళను అడిగినా కనరావాయే కొడుకా. ఇంకో చరణం. ఇంటి ముందు సింత చెట్టు మీద కాకమ్మ కావు కావు అంటే నా కొడుకు వస్తాడాను కొన్ని పాలు తెచ్చి పాశమండు కొంటే ఏ దారి చూసినా ఎవ్వరు రారాయే, ఆ పాశమన్నం పాసిపాయే, పాల బాకీ ఇంకా తీరదాయే.
కొన్ని తీరదాయే కొడుకా నా ముద్దు కొడుకా,
కొడుకా ఓ సిన్ని కొడుకా ఎక్కడా పోతివిరా, నేనొక్కదాన్నై తినిరా. యాడన్నా జాడ దొరికితే ఎములాడబోతానని మొక్కినా, వెయ్యి రూపాయల తెచ్చు కొన్ని ఆటపోతూ తెచ్చుకున్నా, ఎన్ని రోజులని నేను ఎదురు చూడను కొడుకా, ఆ యాట పోతూ సెల్లిపాయే, ఎములాడ జాతర ఎల్లిపాయే. ఇప్పుడు పాడే చరణం చాలా అద్భుతంగా ఉంటదిరా. అంటే నువ్వు కూడా మంచి కళాకారు లాగా ఉన్నావు, మంచిగానే.
అవునవును
అన్నల్లో కలిసిపోయే కొడుక అదృష్టం అందరికీ రాదు.
కొడుకా
ఎంత గొప్ప వాక్యం చూడు, అన్నల్లో కలిసిపోయే అదృష్టం అందరికి రాదు. అన్నల్లో కలిసిపోయే కొడుక అదృష్టం అందరికీ రాదు. అన్యాయాన్ని ఎదిరించి నట్టి అమరుల బాటల్లో నడువు, అమరుడు పెద్దన్న బందుకు అందుకోని ముందు కొడుకు, నీకు బరువైతే చెప్పు కొడుకా, నా బలమిస్తా ముద్దు కొడుకా. నీకు బరువైతే చెప్పు కొడుకా, నా బలమిస్తా పట్టు కొడుకా. అసలు నిజంగా ఎంత గొప్ప వాక్యాలు నిజంగా కూడా ఇది.
అనిపిస్తుంది అన్న మీ సాంగ్ వల్ల నాకు కూడా చాలా చాలా తృప్తిగా అనిపిస్తుంది.
నువ్వు కూడా పాట పాడినా కదా, అందుకే తృప్తి అనిపిస్తుంది.
అన్న, మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రజలందరికీ, తోటి కళాకారులకు మంచి ఏమంటారు ఉత్సాహమైన సాంగ్ ఒకటి మీ నోటి నుంచి వినాలని కోరుకుంటున్నాను.
ఆ ఇందులో ఒక మెసేజ్ అయితే నేను చూసేయగలుగుతారా? నేను నిజంగా చిన్నప్పుడు బాగా రాముడనై నిన్ను అడవికి పంపలేను, కృష్ణుడనై నీకు సవతుల తేలేను. రాముడనై నిన్ను అడవికి పంపలేను, కృష్ణుడనై నీకు సవతుల తేలేను. హరిచంద్రుడనై నిన్నంగడిలో అంబబోను, హరిచంద్రుడనై నిన్నంగడిలో అంబబోను. తరతరాల దురాచారవల నీకు విసరలేను. చెలిని కన్నులలో వెన్నెలు కురియాలి, చెలిని నవ్వులలో పున్నమి విరియాలి, చెలిని హృదయములో ఊయలలో గాలి, గువ్వల వలె మనమొకరం రివ్వున ఎగరాలి.
ఇది తన చెలి గురించి పాడినటువంటి పాట ఇది.
చాలా అద్భుతంగా పాడారు పాటలు.
<laughs> Thank you రా,
మీరు ఇప్పటి వరకు పాడిన అన్ని సాంగ్స్ చాలా అంటే చాలా అద్భుతంగా పాడుతున్నారు.
వెరీ స్పెషల్ thanks రా.
అన్న, మా పాలమూరు పల్లె జానపదం జల్లుమంది యూట్యూబ్ ఛానల్కి వచ్చి మమ్మల్ని, మా జ- ఏమంటే తోటి కళాకారులని, మా ప్రజల్ని చాలా ఎంటర్టైన్మెంట్ చేశారు, చాలా ప్రోత్సాహం అందించారు మీ సాంగ్స్ ద్వారా.
Thanks రా,
మా చు మా ఛానల్కి వచ్చినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ధన్యవాదాలు రా. మీకు అవకాశం కల్పించిన రామన్నకి, యూట్యూబ్ దీని ద్వారా నన్ను ఇంటర్వ్యూ చేసినటువంటి మీకు పాలమూరు పల్లె జానపదం జల్లు మందినటువంటి కార్యక్రమానికి కూడా ఇంకా పల్లెటూళ్ళలో ఉన్నటువంటి ఎవరైనా నాతో ఈక్వల్గా నాలో ఉండేటువంటి కళాకారులు వచ్చి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ యొక్క కళను కూడా బయటి ప్రపంచానికి తెలియజెప్పే విధంగా తోడ్పాటు అందించాలని అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.